గిరిజన ప్రాంతమైన rajahmundry లో డాక్టర్ ఉమర్ ఆలీషా ప్రథమ చికిత్సా కేంద్రం ఏర్పాటు చేసి ఉచిత వైద్య సేవలు అందిస్తున్నారు. 1995 నుండి Mohhiddin Badusha memorial multi speciality homeo clinic ద్వారా పేదలకు ఉచిత హోమియో వైద్య సేవలు మరియు రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత మెగా వైద్య శిబిరాలు ఏర్పాటు చేస్తున్నారు. 2006వ సంవత్సరంలో చికెన్ గున్యా నివారణకు 47 చికెన్ గున్యా హోమియో వైద్య శిబిరాలు నిర్వహించి 1,51,119 మందికి చికెన్ గున్యా నిరోధక హోమియో మందులు మరియు చికెన్ గున్యా వ్యాధిగ్రస్తులకు చికిత్స చేయటమైనది. వీటితో పాటుగా 2 చికెన్ గున్యా అవగాహన ర్యాలీలు నిర్వహించటమైనది. 2009-10 సంవత్సరాల్లో స్వైన్ ఫ్లూ వ్యాధి నిర్మూలనకు 260 ఉచిత స్వైన్ ఫ్లూ నిరోధక హోమియోపతి మందుల పంపిణీ శిబిరాలు మరియు అవగాహన శిబిరాలు నిర్వహించి 24,50,000 మందికి వ్యాధి నిరోధక మందులు పంపిణీ చేయడమైనది.